Hi friends, Sai Vineela YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఓర్వలేనితనం శీర్షిక. మీకు కానీ ఈ కథ నచ్చిందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయగలరు. Thank you for watching. Neeraja Neelima వాళ్ళవి ఇరుగు పొరుగు ఇళ్ళు. నీరజ ఒద్దికగా పద్ధతిగా పొదుపు చేసి ఇంటిని నడుపుతూ కావలసిన ఫర్నిచర్ తెచ్చుకొని ప్రేమగా భర్తను చూసుకుంటూ అణకువగా అన్యోన్యంగా ఉంటారు. నీలిమ ఒడుకు దుడుకు దుబారా పద్ధతి లేని మనిషి. విసుగుతో ఎప్పుడూ భర్తతో తగువులు పడుతూ ఉంటుంది. ఎప్పుడూ నీరజను చూస్తే ఓర్వలేనితనము అసూయపడుతూ ఉంటుంది. నీలిమ పక్కింటికి పోయింది కాఫీ పొడి అప్పు తీసుకోను ఆ వంకతో విషయాలు రాబట్టడానికి. సూరమ్మత్త సూరమ్మత్త ఏం చేస్తూ ఉన్నావు అంటూ లోపలికి వచ్చింది నీలిమ. సూరమ్మ పని చేసుకుంటూ నీలిమను చూసి మొహం చేటంత చేసుకుని, రావేరా, ఎన్నాళ్ళైంది నిన్ను చూసి అంది. అది కాదత్తా, ఊరికి వెళ్ళానా, ఇందాకే వచ్చా అంది. పట్టుబురంతో వచ్చా విషయాలు తెలుసుకుందామని. ఆ ఏముందే, అన్నీ షరామామూలు. ఇదిగో ఆ నీళ్ళు అదే ఆ నీరు ఉల్ల అదేనే నీరజ, ఆవిడ గారికి బాగాలేదని వాళ్ళ ఆయన్ని కూర్చోబెట్టేలా చేస్తున్నాడే చోద్యం. మా కాలాల్లో ఎరగము ఇట్లాంటివి, బడాయి కాకుంటే మేమంతా చేసుకోలా, పస్తనాన పెళ్లి చేసుకొని బాగున్నా బాగలేకున్నా చేశాం కదా అంది సూరమ్మ. అవునత్తా, నేను కూడా అంతేగా, మగవాళ్లతో ఎవరు చేయిస్తారు, చీ పాడు అంది నీరజ. అలా పుక్కిడి పురాణాలు చెప్పుకొని పన్నెంటి పన్నెండింటికి వెళ్ళింది ఇంటికి. ఇంట్లో అడుగు పెట్టగానే నీలిమ భర్త నీలిమను చూసి, ఏమే ఎప్పుడు అన్నం పెట్టేది, టిఫిన్ కూడా లేదు అని అడిగాడు. ఆ మీకెప్పుడు తిండిగోలే, పడేస్తాలే ఉండు మెతుకులు అని ఈసరించుకుంటూ పోయింది వంటింట్లోకి నీలిమ. ఆ రోజు దీపావళి పండుగ. నీరజ ఇల్లంతా అలంకరించి వాకిట్లో రంగవల్లులు అందంగా తీర్చిదిద్ది కొత్త బట్టలు కట్టుకొని అందంగా దీపాలు పెడుతుంది. ఇంతలో వాకిట్లోకి ఆమె భర్త రవి వచ్చి నీరజతో, నీరు ఇలారా ఒకసారి పిలిచాడు. ఉండండి, దీపాలు పెడుతున్నా కదా. కాదు ఇలారా నీరు అంటూ గోముగా పిలిచాడు. భర్త గోమును గమనించి ఎందుకు పిలిచాడో ఊహించి సిగ్గుతో ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ దీపాలు పెట్టసాగింది. లాభం లేదని రవి నీరజ పక్కన చేరి, నీరు ఈ చీరలో నువ్వు ముద్దస్తున్నావు, ఒక్క ముద్దు ప్లీజ్ అన్నాడు. ఉండండి మీరు మరీను, ఎప్పుడు పడితే అప్పుడేనా అంది నీలిమ. మరీ దానికి టైమా, వస్తావా ఇక్కడే అంటూ ఉడికించసాగాడు. అలా ఇద్దరూ సరసాలతో ముచ్చట్లతో మురిపాలతో ముఖముపై ప్రేమల మతాబుల కాంతులతో దీపాలు పెట్టి లోపలికి వెళ్లారు. తన ఇంట్లో దీపాలు పెట్టక అసూయతో వీళ్ళను గమనిస్తూ కడుపు ఉడికిపోతుంటే తన దీపాలు వెలిగించి అలాగే పెట్టి వీళ్ళవి పాడు చేయాలని వచ్చి రంగుల దీపాలు తోరణాలని పీకసాగింది నీలిమ. పెద్దగా కేకలు వినబడేసరికి తన బిడ్డ రెండేళ్ల పాప మౌనిక అరుపులా ఉందే అని పరుగున వెళ్ళింది. అక్కడ దృశ్యం చూసి కుప్ప కూలింది నా బిడ్డ అంటూ. మౌనిక అమ్మ కోసం అని బయటకు వచ్చి చాలా దీపాలు నీలిమ అక్కడే పెట్టి రావడం మౌనిక సిల్క్ గౌన్ అంటుకున్నాయి. మంటల్లో కేకలేస్తుంది మౌనిక. ఏం చేయాలో అర్థం కాక అందరూ కేకలేయసాగారు. ఆ అరుపులకు రవి బయటకు వచ్చి చూసి కమ్మళ్ళు తెచ్చి మౌనిక మీద వేశాడు. మంటలు ఆరంగానే హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. నీరజ నీలిమ మొహం మీద నీళ్లు చల్లి ఎంతో ఆప్యాయంగా ఏం కాదు నీలిమకు దిగులు పడకు అని ఓదార్చింది. రవి ఎలా ఉంది మౌనిక అడిగింది నీలిమ. పర్వాలేదండి, వెంటనే చూసి సమయానికి మంటలు ఆర్పాం కాబట్టి ఇబ్బంది లేదు. భయపడి పాప స్పృహ పోయింది, కాసేపటికి వస్తుంది అన్నాడు రవి. నీలిమ దేవుడికి దండం పెట్టుకొని నా అసూయ నన్నే తగలబెట్టింది. వాళ్లను చూసి ఓర్వలేక నాశనం చేద్దామనుకున్నాను. ఆ పాపానికి నా బిడ్డే బలిగా పోయింది. ఎవరి మీద అసూయపడ్డానో వాళ్లే నా బిడ్డను కాపాడారు. నిత్యం అన్నీ తీసుకుపోయి ఇచ్చే సూరమ్మ కనీసం ఎలా ఉంది అని కూడా రాలేదు. తన స్వార్థానికి నాలో అసూయ లేపి వాడుకుంది. నా అసూయలో దహించుకొని పోకముందే నా కళ్ళు తెరిపించావు తండ్రి. ఏమైనా అసూయ లేని మంచి స్నేహం మల్లెపూల పరిమళం. ఇంకెప్పుడు చెడుగా అసూయగా ప్రవర్తించకూడదని నిశ్చయించుకొని స్థిమితపడింది. అప్పటి నుండి నీరజ నీలిమ మంచి స్నేహితులుగా ఉంటూ నీరజలోని మంచి గుణాలు ఒద్దిక తను నేర్చుకొని తన భర్తతో అన్యోన్యంగా ఉంది సంతోషంగా. సూరమ్మ పిలిచినా మళ్ళా మనసులో అసూయ బీజం నాటుతుందని ఆ పక్కకు కూడా వెళ్ళలేదు Neelima. Thank you for watching.